ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితా దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉంటారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని నెరవేరితే సందర్శించవచ్చు. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మీ పర్సన్ నేమ్ అనుకున్నారా? సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much. Okay అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్ అండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? Ten of wands, the Empress, nine of swords, the Magician, two of wands, Judgement, the Hanged Man, King of Pentacles, three of Pentacles, two of swords. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్.
టెన్ ఆఫ్ వాండ్స్ ఏంటి, నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి క్లారిఫికేషన్ అడుగుదాము. The hanged man ఏ విషయంలో, త్రీ ఆఫ్ పెంటికల్స్ ఏ విషయంలో వాళ్ళు మీ గురించి వింటున్నారు? మరి ఈడ ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది, మరి వాళ్ళు మీ గురించి ఏం తెలుసుకున్నారు? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలిత దశ. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ వాండ్స్ అండి. టెన్ ఆఫ్ వాండ్స్కి నైన్ ఆఫ్ పెంటికల్స్ అండి. మరి నైన్ ఆఫ్ స్వార్డ్స్కి five of pentacles, the judgement hanged మ్యాన్కి okay అండి. త్రీ ఆఫ్ పెంటికల్స్ ఏం విన్నారు వాళ్ళు? ఓకే. మరి ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి ఓకే అండి. ఓకే అండి, మనకి రీడింగ్ ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ గురించి అని అంటే ఒక న్యూ పర్సన్గా మారి రాబోతున్నారు. ఎందుకంటే మీరు చాలా సిన్సియర్ పర్సన్స్ అంట, చాలా నిజాయితీ పరులంట. మీ నిజాయితీకి మెచ్చి వాళ్ళైతే రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ టెన్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే వాళ్ళకి అసలు అక్కడ చాలా బర్డన్స్ ఉన్నాయంట. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అనేటువంటిది ఆప్షన్ మనం తీసుకున్నాం కదా కంటెంట్. లాంగ్ డిస్టెన్స్లో మీ పర్సన్ మీ గురించి చాలా చాలా బాధపడుతూ ఉన్నారంటండి. ఎందుకనంటే అసలు లైఫ్ అంతా భారంగా, బరువుగా, బాధ్యత, చాలా బాధ్యతలు కూడా ఉన్నాయంట. ఆ బాధ్యతలన్నీ అయిపోయాక మీ దగ్గరికి అయితే కంపల్సరీ రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. కాస్త మనీ ఆఫర్తో కూడా రావాలి అని పర్టికులర్గా, లేదనంటే ఏదైనా మనీ సంపాదించిన బిజినెస్ ఆఫరా ఏదో ఒక విధంగా రావాలి అనుకుంటున్నారు. మీకు ఫోన్ కాల్ కూడా చేయాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ the empress లాగా మీరు అనిపిస్తూ ఉన్నారు. మీరు ఒక యువరాణిలాగా, యువరాజులాగా అనిపిస్తూ ఉన్నారండి వాళ్ళకి. వాళ్ళు రాత్రిళ్ళు మీ గురించి ఏడ్చేసుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని అంటే యువరాణి యువరాజులాగా ఒక మంచి లెవెల్లో ఉండేటువంటి వ్యక్తులని, మిమ్మల్ని అంటే ఒక మంచి క్వాలిటీస్ ఉండేటువంటి వ్యక్తులని వదులుకున్నందుకు వాళ్ళు రాత్రులు చాలా చాలా బాధపడుతూ ఉన్నారండి. ఎందుకనంటే మీ దగ్గరికి రాలేకపోతున్నందుకు వాళ్ళు, మీరు చాలా మంచి వ్యక్తులు, మీ దగ్గరికి రాలేకుండా ఉన్నందుకు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నందుకు వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉన్నారండి. మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూడాలా, మీతో ఎప్పుడెప్పుడు మాట్లాడాలా అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. అందుకని వాళ్ళు మీ దగ్గరికి అయితే ఏదో పర్టికులర్గా అయితే ఏదో ఆఫర్ అంటే బిజినెస్ ఆఫరా, లేదంటే ఏదైనా ఒక గుడ్ న్యూస్ తీసుకొని రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మీ దగ్గర ఉంటే వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారు. పర్టికులర్గా చెప్పాలని అంటే మనీ ఆఫర్తో కూడా రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇంకో రకంగా తీసుకుంటే ఇది మనీ, మీరే వాళ్ళకి మనీ ఇచ్చేది ఉందా, వాళ్ళు మీకు మనీ ఇచ్చేది ఉందా, ఆ పర్సన్ ఆ మనీ కూడా మీ మధ్యలో ప్రాబ్లం అయిపోయింది అనేది కూడా చెప్పుకోవచ్చు. మీకు ఏది కనెక్ట్ అయితే అది తీసుకోండి. ఈడ ఆ మనీ కూడా అడ్జస్ట్మెంట్ కాక మీ పర్సన్ మీ దగ్గరికి రాలేకపోతున్నట్లు కూడా చూపిస్తుంది the magician card. వాళ్ళు ఏంది అంటే మీరు అన్నింటినీ సాధించినటువంటి వ్యక్తులు, దేంట్లో అయినటువంటి దేన్నైనా సాధించేటువంటి వ్యక్తులు, మీకు అన్ని సామర్థ్యాలు మీ లోపల ఉన్నాయి. మీరు చాలా మంచి వ్యక్తులు, రిలేషన్ పరంగా కానీ, ఫైనాన్షియల్, కెరియర్, హెల్త్, ప్రతి దాంట్లో నేమ్ అండ్ ఫేమ్, సక్సెస్ అన్నింటినీ మీరు సాధించేటువంటి వ్యక్తులు, సాధించబోయేటువంటి వ్యక్తులు. మీ దగ్గర ఉంటే వాళ్ళకు కూడా అలాగే ఉంటుంది అనేటువంటిది కూడా వాళ్ళు తీసుకున్నారండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మరి ఇంకా వాళ్ళు మీకు మీ నుంచి వాళ్ళకి ఏదో జడ్జిమెంటు అంటే వాళ్ళకి మీకు యూనివర్స్ కలిపినటువంటి రిలేషన్ అనుకోవచ్చు, లేదనంటే వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో మీకు వాళ్ళకి ఏది మీరు ఒక దైవిక స్పిరిచువల్ జర్నీలో కలిసినటువంటి వ్యక్తులు ఉండొచ్చు, లేదనంటే మీరు ఒక మిమ్మల్ని ఒక గాడ్ గిఫ్ట్ లాగా కూడా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. మీ నుంచి వాళ్ళకి కరెక్ట్గా న్యాయం జరుగుతుంది అనేటువంటి నమ్మకం కూడా వాళ్ళకు ఉంది. అందుకనే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. హ్యాంగ్డ్ మ్యాన్లో ఉన్నారు, అలా అనుకుంటున్నారు కానీ హ్యాంగ్డ్ మ్యాన్లో ఉన్నారు. ఇంతకు ముందుకు మీ రిలేషన్ తలకిందులుగా హ్యాంగ్డ్ మ్యాన్లో ఉండి ఉంటే ఇప్పుడు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు చాలా ధర్మబద్ధమైనటువంటి మనుషులు అని కూడా అనుకోవచ్చు ఇది జడ్జిమెంట్ కార్డు తోటి. మీరు నిజాయితీగా ఉంటారు, ధర్మబద్ధమైనటువంటి మనుషులు అనేటువంటిది, ఆధ్యాత్మిక చింతనలో ఉండేటువంటి వ్యక్తులు, మిమ్మల్ని చూస్తే అన్ని భగవంతుని లక్షణాలు అనేటివి ఉట్టిపడే విధంగా ఉంటారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చండి. అందుకనే హ్యాంగ్డ్ మ్యాన్లో మీ రిలేషన్ హ్యాంగ్డ్ మ్యాన్లో ఉంది, తలకిందులుగా ఉంది కాబట్టి మీకు ఆ సిచ్యువేషన్ నుంచి దాటి మీ దగ్గరికి వచ్చి వాళ్ళు ఇగో వేరే రిలేషన్స్ వేరే వాళ్ళతోటి కూడా గాసిప్స్ మాట్లాడుకుంటుంటే వాళ్ళు వింటున్నారండి. ఏదో కోర్టు కేసులో ఉండే వాళ్ళకైతే ఆ కోర్టు కేసు నుంచి రిమూవ్ అయ్యి మీ దగ్గరికి రావాలి అనేటువంటిది అనుకుంటున్నారు. లేదంటే మీరు మనీ బాగా సంపాదిస్తారా, లేదంటే మీకు లో ఎనర్జీలో ఉన్నారా అనేటువంటిది కూడా వేరే వాళ్ళు మాట్లాడుకుంటుంటే, గాసిప్స్ మాట్లాడుకుంటుంటే వీళ్ళు వింటున్నారండి. కంపల్సరీ మీ గురించి మంచి విన్నారండి. మంచి విని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అందుకని మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటూ ఉన్నారు. ఎందుకు అని అంటే మీరు చాలా ఇక్కడ చూడండి, చాలా చాలా మీరు మంచి వ్యక్తులు అనేటువంటిది వాళ్ళు తీసుకున్నారండి. మీకు దేనికి లోటు లేని అంటే మంచి గుణం, మంచి మాటకారితనం, మిమ్మల్ని చూస్తేనే ఇంకా అంత ధైర్యము వాళ్ళకి వస్తుంది అన్నట్లు. మీరు జడ్జిమెంట్ కార్డ్ అన్నాను కదా, అంటే సమృద్ధిగా ఉండేటువంటి లైఫ్, మీరు చాలా మంచి వ్యక్తులు అనేటువంటి వాళ్ళ వ్యక్తులు. మీకు అన్నింటికీ దేనికి లోటు ఉండదు. మీరు చాలా వ్యవసాయదారులని కూడా చెప్పుకోవచ్చు. లేదనంటే పక్కా మంచిగా గుణగణాలు ఉండేటువంటి వ్యక్తులు, హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు, సమృద్ధి లైఫ్ మీకు ఉంది అని చెప్పుకోవచ్చు అండి. మొత్తానికి ఉన్నంతలో సహాయం చేసేటువంటి వ్యక్తులు, నేచర్ని ఇష్టపడేటువంటి వ్యక్తులు, దేన్నైనా మీరు వాళ్ళని చాలా మంచిగా అర్థం చేసుకుంటారనేటువంటిది కూడా తెలుసుకున్నారు వాళ్ళు. అందుకనే మీ మీద పాజిటివ్ ఆలోచనలు అయితే చిగురిస్తూ ఉన్నాయి. ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలుసుకున్నారండి. అంటే మీ దగ్గర లేనప్పుడు సిచ్యువేషను రియలైజ్ అయ్యారు, లేదంటే మీ మధ్యలో వచ్చినటువంటి మనస్పర్ధలు వల్ల, సిచ్యువేషన్స్ వల్ల రియలైజ్ అయ్యారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు అనేది రియలైజ్ అయ్యి మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి వాళ్ళు పాజిటివ్ ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఒక న్యూ పర్సన్గా మారి రాబోతున్నారు అనేటువంటిది చెప్తున్నారు. ఎందుకంటే పర్టికులర్గా మీరు చాలా నిజాయితీగా ఉండేటువంటి వ్యక్తులు. ఎయిట్ ఆఫ్ వాండ్స్ మీ దగ్గరికి అయితే కంపల్సరీ రావాలి. 8 అవర్స్లో, 8 డేస్లో కూడా మీ దగ్గరికి రావచ్చు అనేటువంటిది తీసుకోవచ్చు. వాళ్ళకి అక్కడ ఉండడం చాలా ఇబ్బందిగా ఉంది. ఇంతకు ముందుకు ఏవో టవర్ సిచ్యువేషన్లు అవి మీ మధ్యలో వచ్చి ఉంటే వాళ్ళకి ఇప్పుడు మీ గురించి తలుచుకుంటే చాలా భారంగా, బాధ్యతగా ఉంది అనేటువంటిది అనుకోవచ్చండి. ఇంకా వాళ్ళకి అసలు మీ తోటికి రాకుండా ఉంటే వాళ్ళకి చచ్చినంత పని అవుతుందని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే మీరు చాలా హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు, మంచి ఏది గుణాలు ఉండేటువంటి వ్యక్తులను వదిలి వాళ్ళు ఉండలేకపోతున్నారు. అందుకనే మిమ్మల్ని మనం వీటికి క్లోజ్ చేసేద్దామండి. మీకు మీ మధ్యలో జరిగిన టవర్ సిచ్యువేషన్స్ అవన్నీ చేసేసి మీ గురించి ఏందనేది రియలైజ్ అయ్యారు. కంపల్సరీ రియలైజ్ అయ్యి వస్తున్నారు కాబట్టి మీకు లైఫ్ లాంగ్ మంచి కమిట్మెంట్ ఇచ్చి మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వబోతున్నారు అనేటువంటిది ఇది పర్టికులర్గా తెలుస్తూ ఉందండి. వస్తారు వస్తారు అంటున్నారు, ఇంకా వస్తలేరు అని చెప్పేసి అనుకోకండి. సంవత్సరానికి వచ్చేటోళ్ళు మీరు పాజిటివ్ అఫర్మేషన్స్, ఆ గొడవలు, ఈ టవర్ సిచ్యువేషన్ ఇవన్నీ తలుసుకోకుండా మీరు పాతగా ఉన్నప్పుడు మంచిగా ఉన్నప్పుడు ఎలాంటి పిక్చర్స్ ఉండేటివో ఆ పిక్చర్స్ని గుర్తుకు చేసుకొని మీరు తలుసుకుంటే కంపల్సరీ. ఇప్పుడు పిండి ఒక చెట్టుకు పిండి పెడితే తొందరగా కాపుగా వస్తుంది. వాటర్ మంచిగా పోసి దానికి కలుపు మొక్కలు అనేటివి తీసేసి దానికి మంచిగా ఎరువు పెడితే మంచిగా కాస్తుంది. మీరు కూడా ఆ చెట్టుకి గజిబిజి అయినటువంటి మీ రిలేషన్కి పాజిటివ్ ఆలోచనలనే నీరుని పోసి మంచిగా ఆ పిక్చర్స్ పాజిటివ్లో ఉండేటువంటి పిక్చర్స్ని రిలీజ్ చేసి ఆ ఎరువు పెట్టి హ్యాపీగా ఉంటే తప్పకుండా మీ పర్సన్ సంవత్సరానికి వచ్చే పర్సన్ ఒక నెలలోనే రావచ్చు. మొత్తం మీ మైండ్ సెట్లోనే ఉంది. మనం తొందరగా కాపు కాయాలి అనుకుంటే, ఏ చీడ పురుగులు పట్టకూడదు అనుకుంటే మనం మందు ఎట్లా కొడతామో మన మైండ్ లోపల కూడా ఏ నెగిటివ్ ఆలోచనలు లేకుండా పాజిటివ్ ఆలోచనలు పెట్టి మనం మీ పర్సన్ మీద మీరు ఎఫర్ట్ పెడితే అది కంపల్సరీ అవుతుంది. It's up to you. చూసారా అండి, మీ పర్సన్ మీకు చెందిన వాళ్ళే, ఎంతవరకు ఉన్నా మీ సొంతమే. యువర్స్ రెడీ, మీరు రెడీగా ఉండండి. చూసారండి, ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి. చూడండి యూనివర్స్ కూడా ఎంత బాగా చెప్తుంది. Look for a sign. Universe మీకు ఆ విధంగా తయారు చేసి పంపుతుంది. మనకి రీడింగ్ ఎట్లొచ్చిందో అబండెన్స్ రాబోతుంది. మీకు అనుకున్న దానికంటే మీ పర్సన్కి మీకు అబండెన్స్ రాబోతుంది. No need to worry. చూసారండి, ఇంకేముంది చెప్పండి మీకు. ఈ రీడింగ్ ఎవరిదో ఎంత చాలా బాగుంది. మంచిగా ఈ రీడింగ్ని లైక్ చేసి, మీరు లైక్ చేస్తే మాత్రము మీ పర్సన్ ఇలాగ మారి రాబోతున్నారు అనేటువంటిది పర్టికులర్గా తెలుస్తుందండి. అంటే లైక్ అట్రాక్ట్ లైక్ కదా మనము. ఓకేనండి, thank you so much. ఈ రీడింగ్ చివరి దాకా చూసి లైక్ చేసి ఈ దేవీ దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా ఇంకొకరికి షేర్ చేసి, మీరు రీడింగ్ తీసుకున్న వాళ్ళకి 333కి 5 క్వశ్చన్స్ అండి. 333 పెట్టిండ్రు అంటే 5 క్వశ్చన్స్ అంటే నేను ఒక క్వశ్చన్ బోనస్గానే చెప్తున్నాను.
ఓకేనా అండి? 5 క్వశ్చన్స్కి ఓ క్వశ్చన్ బోనస్గానే చెప్తున్నాను. మీరు నో నీడ్ టు వరీ. మనకు చెప్పినట్లు యూనివర్స్ చెప్పినట్లు మీరు ఇలా డబ్బులు పెట్టినా నష్టపోయేది ఏమీ ఉండదు. అమ్మవారికే చెందుతాయి ఈ డబ్బులు. ఓకేనా అండి? Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందుకనే నేను ఏది సబ్స్క్రైబర్స్ పెరగాలని, లైకులు పెరగాలని, లేదంటే ఏదైనా రీడింగ్లు ఎక్కువ ఎక్కువ రావాలని ఏమీ ఆర్భాటం లేదు. ఎవరు పుణ్యం ఉంటే వాళ్ళు ఈ ఛానల్ని చూస్తారు. ఎవరు పుణ్యం ఉంటే వాళ్ళు నాతో రీడింగ్ తీసుకొని మీరు పాజిటివ్లో ఉండి మీ పర్సన్ని అట్రాక్టివ్ చేసుకుంటారు. ఎవరికి అదృష్టం ఉంటే వాళ్ళు మీ పర్సన్ని ఆకర్షించి మంచి లైఫ్ను మీరు ఇచ్చేటువంటి అమౌంట్ అక్కడ వెళ్తుంది కాబట్టి మీకు ఆ పుణ్యం దక్కుతుంది. ఇంకా నేను మధ్యలో చేస్తున్నందుకు, నాకు సహకరిస్తున్నందుకు నా మనసు కూడా మీకు బ్లెస్సింగ్స్ అందిస్తుంది తప్పకుండా. అది అమౌంట్ అనేది మనము పెడుతున్నాము, ఊక పెట్టట్లేదు. ఈ అమౌంట్ అక్కడ అమ్మవారికి యూజ్ అవుతుంది, మళ్ళీ ఇక్కడ మీ ప్రాబ్లము ఏదనేది క్లియర్ అవుతుంది. ఇది గమనించాల్సి ఉంది. నేనేమీ ఆరాటపడను. ఎవరైతే భక్తులు ఉంటారో, ఎవరైతే అమ్మ అనుగ్రహానికి గురి అవుతారో, అంటే అమ్మ అనుగ్రహిస్తే వాళ్ళు నాతో రీడింగ్ తీసుకుంటారు. ఎవరైతే అమ్మకు భక్తులుగా మారుతున్నారో వాళ్ళే సబ్స్క్రైబర్గా మారుతున్నారు అనేటువంటిది పక్కగా నమ్ముతానండి నేను. అందుకనే నేనేం ఆర్భాటాలు హంగులు ఏవి చేయను, నార్మల్గా ఇలాగే ఉంటాను. నాకు స్కూల్ టైమే చాలా ఉంటుంది. ఇంకా ఈ టైంకి వచ్చి ఇప్పుడు చేయాలి అంటే 5, 5:30, 6కి అట్లా వచ్చి నేను ఇంకా రెగ్యులర్ వాళ్ళతో పాటు నేను పోటీ పడాలి అంటే నాకు సమయం సరిపోదు కదండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. స్కూల్లోనే ఫుల్ టైర్డ్ అయిపోతుంటాను. ఏదో ఒకటో రెండో రీడింగ్లో వస్తే చేసి ప్రశాంతంగా ఉంటున్నానండి, అంతే. ఈ వచ్చిన అమౌంటు, ఈ ఫ్రీ టైంలో వచ్చిన అమౌంటు అమ్మవారికి కాస్త కొన్ని పనులకు రిపేరింగ్ ఇంతకు ముందుకు చేయించాను కదండి. బోర్ వేయించడము కానీ, ఏది మోటార్ తెప్పించడము, కరెంటు స్తంభాలు పాతించడము, వైరు గుంజి బల్బులు వేయించడము, ఇలాంటివి అయితే చేయించగలిగిన మీ సహకారంతో అదంతా చేయించగలిగిన. Thank you so much. ఇప్పుడు కూడా మీరు ఇస్తే నీళ్ళ ట్యాంక్ కట్టించాలి, ముందర కొంచెం కాస్త నీడ ఉండడానికి రేకులు అలాంటివి వేపిద్దామనేటువంటి సంకల్పం ఒకటండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.